హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విరాట్ కోహ్లి అదేవిధంగా గౌతం గంభీర్ ఈ ఇద్దరి మధ్య మరి ఎంత మంచి రిలేషన్ తెలిసిన విషయం కదా. ఇక ఈ క్రమంలో మరి నూతనంగా ఎన్నికైనటువంటి హెడ్ కోచ్గా మన గౌతం గంభీర్ హెడ్ కోచ్గా టీమిండియాకు ఎన్నికైన విషయం మనకు తెలిసిన విషయమే. ఇక ఈ క్రమంలో గత మరి ఏడాది 2022 మరి చూసినటువంటి ఫైట్ మనందరికీ తెలిసిన విషయమే. 2023 చూసినటువంటి ఫైట్ లక్నో అదేవిధంగా మన ఆర్సీబీ తరపున ఆడుతున్నటువంటి ఆటగాళ్ళ విషయంలో ఏకంగా మరి అటు మెంటర్గా ఉన్నటువంటి గౌతం గంభీర్ అదేవిధంగా ఆర్సీబీ జట్టులో సభ్యుడిగా ఉన్నటువంటి మన విరాట్ కోహ్లి ఇద్దరు కూడా కొట్టుకోవడానికి కూడా వేరు. ఏకంగా ఇది పెద్ద దుమారం లేపింది. ఇక ఈ క్రమంలో వీళ్ళిద్దరు ఎప్పుడు ఎడమకం పెడమకుంటూ ఉంటారని చెప్పుకున్న విషయమే. 2011లో మరి ప్రపంచ కప్ను అందించిన ఆటగాళ్ళలో వీళ్ళిద్దరు కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఒకరినొకరు అద్భుతంగా ఆడుకుని ఒకరినొకరు ఢిల్లీకి చెందినటువంటి ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు ఎడమకం పెడమకం ఉంటుందని చెప్పి చాలామంది చెప్పారు. అయితే వాస్తవానికి ఈ ఇద్దరి మధ్యలో మరి ఎడమకం పెడమకం ఉన్నప్పటికీ కలిసినప్పుడు చాలా సరదాగా ఉందగా మరి ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఉండే ఆటగాళ్ళు ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు. ఇక అదే కాకుండా క్రికెట్ని ఎంతో అభిమానించే గౌతం గంభీర్ తను క్రికెట్కు విడుకోలు పలికినా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తన విలువైన సలహాలు సూచనలు తప్పకుండా యువతరంకు ఉండాలని చెప్పి కూడా మరి వివిధ ఐపీఎల్ వివిధ జట్లకు మెంటర్గా అధిక హెడ్ కోచ్గా ఉంటూ ఇప్పుడు నేరుగా మరి ఏకంగా బీసీసీఐ తనని హెడ్ కోచ్గా పెట్టింది టీమిండియాకు. ఇక ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్లో ఆడుతున్నటువంటి స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లి అదేవిధంగా గౌతం గంభీర్ ఇద్దరు కూడా నవ్వుకుంటా మాట్లాడుకున్న వీడియో ఇప్పుడు ఒక సంచలనంగా మారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరు స్టార్ ఆటగాళ్ళకు మంచి రిలేషన్షిప్ ఉందని చెప్పి చెప్పడానికి ఇటువంటి బెస్ట్ ఉదాహరణ. అయితే కోపతాపాలు పక్క పెట్టినప్పుడు విషయం విరాట్ కోహ్లి విషయం చూసుకుంటే తప్పకుండా ఇద్దరు ఎప్పుడు కూడా హుందాగా ఉంటారని తెలిసిన విషయమే.